తమిళ బుక్ కొనుక్కుని తమిళ బుక్ పుచ్చుకునేదాన్ని.
హ్మ్.
ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ మామ సత్యం అన్నాను కదా, ఆయన వచ్చేవారు అప్పుడప్పుడు వచ్చేవారు, భోజనం చేసి వెళ్తూ ఉండేవారు.
హ్మ్. హ్మ్.
మా ఇంట్లో ఆవకాయలు గివకాయలు ఉంటాయి, అక్కడ ఎక్కడ దొరకవు కదా చెన్నైలో పచ్చళ్ళు అయ్యి.
అవునవునవును. ఇక్కడ మెయిన్ అక్కడ వాళ్ళందరూ కూడా ఫ్రెండ్షిప్ చేసేది కేవలం మన పచ్చళ్ళ కోసం ఫ్రెండ్షిప్ చేస్తారు.
అమ్ అసలు ఎంత ఈ ఆ లారీ సామాన్ లారీలో ఏడు జాడీలు పచ్చళ్ళు పెట్టుకెళ్ళా, ఏడు బుట్టలు పెట్టి జాడీలు పగులుతాయని మళ్ళీ చిన్న చిన్న బుట్టలు కొని బుట్టల్లో గడ్డి పెట్టి మన్నయ్య జాడీలు పెట్టి అది బాగా కవర్ చేసేసి మన్నయ్య లారీలో కూర్చుని వచ్చాడనమాట.
అబ్బబ్బబ్బబ్బా! ఆ! హ్మ్. హ్మ్.
అన్నీ తీసుకుని ఒక్క వస్తువు చెరకుండా పచ్చళ్ళు అన్నీ అంత జాగ్రత్తగా వచ్చినాయి.
హ్మ్. <chuckles>
అలా అంతగా వాళ్ళు తమిళ పక్క వాళ్ళు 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 పచ్చళ్ళు తీసుకునేవాళ్ళు.
హ్మ్.
పెడితే చాలా టేస్ట్గా ఉండే కదా.
అవును.
మా దొడ్లోనే కాసిన వంకాయలు పెద్ద పెద్ద పచ్చగా అయిపోయినాయి ఇంత వంకాయలు, ఆ వంకాయలు కూడా పచ్చడి పట్టుకెళ్ళా.
హ్మ్.
చిక్కుడుకాయలు మా దొడ్లోనే కాసినాయి, కనుపు చిక్కుడు అవి పచ్చడి పట్టుకెళ్ళా.
హ్మ్. హ్మ్.
అబ్బో చాలా నిమ్మకాయ పచ్చడి అన్ని.
హ్మ్. వం వంకాయ పచ్చడి, చిక్కుడుకాయ పచ్చడి, ఆంధ్ర స్పెషల్స్ ఇవన్నీ. ఎస్పెషల్లీ కృష్ణా జిల్లా పచ్చళ్ళు ఇవన్నీ.
ఇవన్నీ ఫస్ట్ ఫస్ట్ నేను చెన్నై వాళ్ళకి రుచి చూపించా వంకాయ చిక్కుడుకాయ.
వంకాయ చిక్కుడుకాయ చాలా మందికి తెలియదు. వంకాయ చిక్కుడుకాయ ములక్కాడ ఈ పచ్చళ్ళు చాలా మందికి తెలియదు.
తెలియదు కదా, తెలియదు కదా. అయ్యో బాబోయ్ వాళ్ళకి ఎంత ఆనందం అయిపోయేదో అసలు.
<laughs>
నాతో ఫ్రెండ్షిప్ బాగా చేసింది మా పచ్చళ్ళ కోసమే.
ఆఫ్ కోర్స్ <laughs> నేను చెప్పాను కదా, ఈ చెన్నై వాళ్ళు కానీ ముంబై వాళ్ళు కానీ వీళ్ళు మన ఎస్పెషల్లీ ఆంధ్ర నుంచి వెళ్ళిన వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసేది పచ్చళ్ళ కోసం.
కూరలు వండుతూ ఉంటామా, అమ్మో ఏంటి మీ ఇంట్లో ఇంతంత వాసనలు వస్తున్నాయి, మేమే వండుకుంటున్నాం కదా నాన్ వెజ్లు, ఇలా రావేంటి అనేవాళ్ళు.
ఆ! ఆ! <chuckles> అవును.
ఏంటో అది ఆటోమేటిక్గా మరి అదేదో చేతి సారమా భూమి సారమా గంజి పాలల్లే ఉన్నాయన్నట్టు వెనకడికి ఒక ఆయన.
హ్మ్. హ్మ్.
అట్టగే మన తెలీదు, ఒక్కొక్కరు వండుతుంటే ఆ టేస్ట్ వస్తుంది, ఆ సువాసనలు వచ్చేస్తాయి బయటికి.
హ్మ్. <chuckles>
మా అమ్మ వండుతున్నప్పుడు కూడా అంతే.
హ్మ్.
నా చిన్నప్పుడు ఏమైనా కూర వండుతున్నాను అనుకో, మనం తిరగమాతలు బోర్ల మాతలు వేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
మా అమ్మ అసలు తిరగమాత వేయటం నాకే తెలియదు,
తిరగమాత వేయకుండా అసలు ఆ ఫ్లేవర్ ఎలా వస్తుంది?
ఏమో వచ్చేసేది.
ఆ!
ఆ చేపలు అన్ని మీరేంటి నాన్ వెజ్ తినేవాళ్ళేనా?
ఆ!
ఓకే. ఆ చే చేపలు గిప్పలు అన్నీ శుభ్ర తెల్లగా మతాబుల్లా కడగటం ఇప్పటికీ నాకు అలవాటు. మా అమ్మ కడుగుడే.
ఆ!
నాన్ వెజ్ మాత్రం చక్కగా చాలా నీట్గా కడిగేది.
హ్మ్.
చాలా మంది ఇళ్లలోకి వెళ్తే గ్లాస్ కూడా పట్టు మంచినీళ్ళు తాగలేం.
ఆ!
మా ఇంట్లో అసలు ఆ ప్రాబ్లం ఎప్పుడూ రాదు.
హ్మ్.
ఆ వాసనలు బట్టి ఇదే వాళ్ళు ఏదో నాన్ వెజ్ వండారేమో వీళ్ళు మసాలాల వాసనలు వస్తాయి, కానీ పట్టుకుంటే గ్లాసులతో మంచినీళ్ళు తాగ మా ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళినా కూడా నేను చిన్నప్పుడు.
ఓకే.
మా ఇంట్లో అంత ఇది, మా అమ్మ అంత నీట్గా బాగా తోమేది.
హ్మ్.
అన్ని చేపలను వేసేది, అంటే ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసేయాల్సింది వేసేసేది. దాని మొఖాన్ని అల్లం పచ్చి అల్లం వెల్లిపాయ కూడా నూరేసేది కాదు, వేసేది కాదు.
అదేంటి అసలు నాన్ వెజ్ అంటే అల్లం వెల్లుల్లి పేస్టో.
ఏ అప్పుడు అది వేసేది కాదు. మళ్ళీ కొట్టుకెళ్ళాలి, అల్లం తేవాలి, ఇవన్నీ ఇంట్లో ఉండవు కదా, మళ్ళీ కొట్టుకెళ్ళాలి, ఇవన్నీ ఎందుకు మళ్ళీ దీన్ని క్వాంటిటీ పంపించడం ఇవన్నీ అని వేసేసేది.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
ఇట్లా ఇట్లా అనేది చేయగడుకునేది, అక్కడ పెట్టేది, ఇంకో దాకా పైన బోర్లు ఇచ్చేది. ఇంత మట్టి దాకల్లో ఉండేది.
ఓకే.
ఆమె ఇంత చింతపండు పులుసు పోసి పోసేసేది, పోసేసి ఇట్ట ఇట్ట తిప్పేసేది. అప్పుడు కొత్తిమీర దొడ్లోనే ఉండేది.
ఆ!
దొడ్లో వచ్చేది.
ఓకే, అప్పటికే కొత్తిమీర ఉండేదా?
చిన్న చిన్ని ఎంత బాగుండే తెలియదు అసలు, ఇంతంతే ఉండేది కాడలు.
ఆ! ఆ! ఆ!
అవి తీసుకొచ్చి కడిగి గిల్లటం కూడా ఉండదు, ఇంతంతే కదా.
ఆ!
మొదలు మాత్రం మురికి ఉంటుంది కదా, శుభ్రంగా కడిగేసేది, కడిగేసి అలాగే పడేసేసేది.
ఆ! ఆ! ఓకే.
దానికి ఎంతమంది వచ్చేవాళ్ళు తెలుసా? సందుల్లోంచి, సందులు అంటాం కదా, ఆ సందులో ఈ సందులో అని పల్లెటూళ్ళల్లో బాగా వెళ్ళిపోయి వాసనలు వాళ్ళకి.
ఆ! అవును. <chuckles> వచ్చేవాళ్ళా ఏంటి గిన్నె ఒకటి పుచ్చుకొని? ఓకే.
అమ్మో, మా అమ్మ పేరు మాల్చమ్మ. అమ్మ మాల్చి పెద్దమ్మ కొంచెం కూర పెట్టా, అమ్మో ఎక్కడ కొత్తనయో నీ వాసనలు బాబోయ్ అని.
<laughs> ఆ చలవే, ఆ చేతి చలవే మీకొచ్చిందా?
ఆ చేతిలో నాకు వచ్చింది. నాలాగే మా పిల్లలందరూ కూడా బాగా టేస్ట్గా వండుతారు.
అవునా? ఆ!
అబ్బాయి వండుతాడు కదా బాగా,
అబ్బో! అసలు విజయన్న మటన్ బిర్యానీ చేసాడంటే ఇంక తిరిగి చూడక్కర్లేదు.
బాగా చేస్తాడు.
అవును.
రవళి బాగా చేస్తుంది, హరిత బాగా చేస్తుంది.
హ్మ్.
కాకపోతే నాకు పెద్దగా అవకాశం రాదు షూటింగ్లు.
హ్మ్. హ్మ్. అంటే వీళ్ళకి షూటింగ్స్ వల్ల కొంచెం
ఆయన కూడా షూటింగ్స్, ఆయన కూడా ఆయన కూడా వంట తెలిసిన ఆయన కదా, బాగా తెలుసు, బాగా చేస్తారు.
హ్మ్. జాకీ గారికి కూడా బాగా వచ్చంట. ఆ! అంటే వీళ్ళది ఎలా ఉంటదంటే ఎప్పుడైనా సరదాగా వీడియోస్ కోసం వంట చేయడమనే కానీ ప్రత్యేకించి ఇంట్లో వంట చేసుకునేంత టైం ఉండదు.
ఉండదు, కుక్ ఉండదు.
ఇంట్లో కుక్ ఉంటారా?
అమ్మో మా పిల్లలకి ఎవరు కుక్ వండితే ఎందుకు కుక్ అనవసరంగా వాళ్ళని చేయనిస్తేనే వీళ్ళు చేయనివ్వరమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రవళి పెట్టుకుంది ఒకసారి రెండు సార్లు, హరిత వాళ్ళు పెట్టుకున్నట్లేరు కానీ రవళి పెట్టుకుంది.
<chuckles> హ్మ్. హ్మ్.
నా ఒకసారి అంటే చాలాసార్లు పెట్టుకుంది.
హ్మ్. పెట్టుకొని
వద్దు వాళ్ళు నచ్చదు, ఆహా
ఆ! <chuckles> ఎప్పుడైనా గాని కారు బాగా డ్రైవ్ చేసేవాళ్ళు పక్కన కూర్చోబెడితే ఆ డ్రైవ్ చేసే వాళ్ళకి టార్చర్.
టార్చర్ అలాగే ఉంటుంది.
ఈ ఇలానే ఉంటది ఇది కూడా.
ఇది కూడా ఇది కూడా అలా.
<chuckles> వంట హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఆ పని అమ్మాయి ఉంటుంది కదా వంట ఆవిడ, మన వాళ్ళకి మనకి ఎంత చింతపండు అవసరం అనుకో, మనం ఎంతే వేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి అసలు ఎస్టిమేషనే ఉండదు తెలుసా కుక్కుని పెట్టుకుంటే.
ఆ! అవును. అంటే బాగా అలవాటయిపోయిన కుక్ అయితే వాళ్ళకి చేస్తారు.
చేస్తారు.
బట్ అప్పుడప్పుడు ఆ!
అసలు నేర్చుకుని వస్తారు చూడు పనులకి, జీతాలు వచ్చేస్తాయని.
ఆ! హ్మ్.
ఇంత చింతపండు అవసరమైన దానికి ఇంత నానబెడతారు, మళ్ళీ పారబోయరు, దా గుజ్జుతో తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ రేపు అంటారు, ఎల్లుండి అంటారు, బాబ్బా ఫ్రిడ్జ్ అంతా రోత, పనికి మళ్ళీ అన్ని ఫ్రిడ్జ్లో పెడతారు.
<chuckles> అవును. హ్మ్. హ్మ్.
అందుకని రవళికి నచ్చదు ఆవిడకి కూడా. మాలాగా చిన్నప్పటి నుంచి మాకు టేస్ట్లు తినేసి ఉన్నాం కదా, టేస్ట్ లేని ఎవరికి వెళ్ళినా మేము ఎవరూ తినలేం.
హ్మ్. హ్మ్. <chuckles> సో, ఇప్పుడు మీరు యూట్యూబ్ చానెల్‌లో ఈ వంటలు చేయడానికి కూడా రీజన్ అదేనా? లైక్ అంటే వంటలకి ప్రత్యేకంగా
అదేమీ లేదు అసలు. అసలు నేను యూట్యూబ్ రావటం అదొక క్యాలిక్యులేషన్ భగవంతుడిది అసలు నాకు.
ఆ! అసలు మధ్యలో చాలా కాలం మీరు కనిపించలా.
ఆహా
ఆహ్, అంటే పలానా వాళ్ళ మదర్ అనేది మటుకే చాలా మందికి తెలుసు.
అవును
తర్వాత అసలు యూట్యూబ్ పెట్టిన తర్వాత ఆహ్, సడెన్‌గా చూసి ఓహ్! ఈవిడ విజయ దుర్గ గారంటే మన రవళి గారి మదర్ కదా! హరిత గారి మదర్ కదా! అని చెప్పేసేసి అలా మాట్లాడుకునేవాళ్ళు.
<laughs> అవును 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 అవును
హ్మ్. అంటే what ఈ what about you అనేది చెన్నైలో ఉన్నప్పుడు చాలా మంది ఆర్టిస్ట్‌లకి తెలుసు.
తెలుసు, అందరికీ తెలుసు ఇండస్ట్రీలో డైరెక్టర్స్కి ప్రొడ్యూసర్స్కి బా బాగా తెలుసు.
ఇప్పుడు ఇండస్ట్రీలో మీరు అందరికి తెలుసు. అయ్యో! రాఘవేంద్రరావు గారు మీ గురించి మాట్లాడతారు కదా!
రాఘవేంద్రరావు గారికి, దాసరి నారాయణరావు గారికి ఏంటి అందరికీ బాగా తెలుసు.
ఆ! హ్మ్.
అమ్మాయి చేసిన యాక్టర్ నేను చేసిన సినిమాలు నేను చాలా చేశాను కదా, ఆ డైరెక్టర్స్కి నేను బాగా తెలుసు.
హ్మ్. హ్మ్. అండ్ బా మీ అబ్బాయిని కూడా మీరు ప్రొడ్యూసర్‌గా ఇంట్రొడ్యూస్ చ- అయి ఇంట్రొడ్యూస్ అయ్యి మీరు ఒక సినిమా స్టార్ట్ చేసారు.
స్టార్ట్ చేసాం.
ఎందుకు సడెన్‌గా ఆ సినిమా ఎందుకు ఆగిపోయింది?
అది అప్పుడు తమిళ్లో ప- కాదల్ యుద్ధం అన్నమాట. దాని మీద దాని పేరు కాదల్ యుద్ధం, ప్రేమ యుద్ధం అనుకుంటా తెలుగులో.
హ్మ్. హ్మ్.
మరి కాదల్ అంటే ప్రేమే, ప్రేమ యుద్ధం అని మన నాగార్జున గారికి అమలకు కూడా వచ్చింది ప్రేమ యుద్ధమేనా ఒక సినిమా ఏదో వచ్చింది, వచ్చిందిలే అమల గారికి ఆయనకి.
హ్మ్. అవునవును. ఏమో ఐడియా లేదు. ఓకే.
అలా తమిళ్ టైటిల్ అది కాదల్ యుద్ధం అని స్టార్ట్ చేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవా మ్యూజిక్ అందరూ చాలామంది అంత పెద్ద పెద్ద పెద్దవాళ్ళే, వడివేలు అందరూ ఉన్నారు.
ఓహ్! హ్మ్. హ్మ్.
అందరికీ అడ్వాన్స్ ఇచ్చేసాం. చాలా వరకు ఒక టూ డేస్ షూటింగ్ చేసేసాం.
హ్మ్.
ఆ తర్వాత అప్పుడే వచ్చింది, దాన్ని ఏదో అంటారు, స్లమ్ అంటారేమో అక్కడ సినిమా భాషలో.
హ్మ్.
ఒక రజనీకాంత్కి కమల్ హాసన్ గారికి మాత్రమే బయర్ వస్తారు, డిస్ట్రిబ్యూటర్ బయర్స్ కొనడానికి పూజ రోజునే.
ఓకే. ఆ!
పూజ రోజున అప్పుడు వచ్చేస్తారు కదా బయర్స్ వాళ్ళందరూ కొనడానికి వస్తారు.
అవునవునవునవును. అడ్వాన్స్‌లు ఆ!
కత్తిమా వాళ్ళకి ఫస్ట్ కాపీ వచ్చినాకే
ఓకే.
అప్పుడు వచ్చింది అది.
ఆహా!
ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాతే.
బట్ అందులో అది చాలా పెద్ద ఇండస్ట్రీ కదా! చాలా మంది ఉంటారుగా.
పెద్ద ఇండస్ట్రీ అయినా కూడా అది వచ్చింది, అప్పుడు ఆ సిస్టమ్ వచ్చింది.
ఓకే. ఓకే. ఓకే.
చాలా దెబ్బతిని ఉంటున్నారు ఆ టైంలో వాళ్ళు.
హ్మ్.
అందుకని అలా కాదు, ఫస్ట్ కాపీ రాకుండా ఎవరికి అడ్వాన్స్ ఇచ్చే పని లేదన్నట్టు వచ్చింది.
హ్మ్.
సినిమా చేయాలంటే ఒక పది లక్షలు మన దగ్గర పెట్టుకుని మనం స్టార్ట్ చేస్తే వస్తాయని ఐడియాతో ఉంటాం.
హ్మ్.
ఇంకా వాళ్ళు రాకపోతే ఆ టైంలో కూడా కోటి రూపాయలు అవుతాయి, కనపడదు, పెద్ద మంచి సినిమా కదా.
హ్మ్. హ్మ్.
అందుకని కొంచెం కష్టమే చేయటం చేయటం కష్టం ఇప్పుడు.
ఓహ్! దానివల్ల ఓకే. ఓకే.
ఎందుకంటే పిల్లలు సంపాదించినంత తీసుకెళ్ళి ఆ సినిమాలో పెట్టేసి వీళ్ళు అంబు అనిపించలేను కదా.
అంతే కదా!
అసలు అటువంటి పని నేను చేయను.
అప్పటికి వీళ్ళిద్దరూ హీరోయిన్స్ అయిపోయారా? ఓకే.
అయిపోయింది. రవళి కూడా పెళ్ళి అన్నీ అయిపోయినాయి చాలా.
హ్మ్. ఓకే.
అందుకని ఏదో వీళ్ళిద్దరు సంపాదించే డబ్బులు తీసుకెళ్ళి కొడుకు సినిమా పెడితే అంతకన్నా నవ్వుల పాలు ఇంకోటి ఉండదు జీవితానికి.
అసలు నేను మొన్న ఎప్పుడో హరితక్కని అసలు నేను ఈ సినిమా ఎప్పుడో సినిమా అది. అసలు నేను హరితక్క అనుకోలే ఫస్ట్. గొల్లపూడి మారుతీరావు గారు కూతురు.
కూతురు అదే అరవింద్ గారిది, అది అల్లు అరవింద్ గారి సినిమా.
అరవింద్ గారి సినిమా. ఓకే. ఆ! ఆయన కొడుకులిద్దరూ ఉంటారు సినిమా.
రాజేంద్ర అని డైరెక్టర్.
ఆ! ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు ఆయన ఇది చేస్తున్నారు కదా, మన ఏంటి టీవీలో వస్తుంది నిరుపమది, కార్తీక దీపం డైరెక్టరే ఆయనే ఆ సినిమాకి డైరెక్టర్.
కార్తీక దీపం. ఓకే. ఆహా! ఓకే. ఓకే. ఆ! ఓహో! అవునా! సో, నేను చూసి హరితక్కలా ఉంది. కా- అవునా కదా! సన్నగా చిన్నగా ఏ అప్పుడు హరితక్క ఏం చదువుతున్నారు?
టెన్తే అయ్యింది.
టెన్త్ క్లాసేనా? ఓకే. ఓకే. చెన్నై వెళ్ళడంతోటే ఛాన్సెస్ వచ్చాయా?
ఆహా, డాన్స్ నేర్చుకున్నారు కదా, డ్యాన్స్ పాటలు అన్నీ నేర్చుకున్నారు.
అవునవునవును.
టూ ఇయర్స్ ఎటు కాని వయసులో అమ్మ గమ్మున రావు.
ఎలా అప్రోచ్ ఎలా జరిగింది? అంటే ఇప్పుడు ఇండస్ట్రీలో మీకు కూడా ఎవరు తెలీదు కదా!
ఫస్ట్ నేనే వెళ్ళాను.
మీరే వెళ్లారా?
ఫస్ట్ నేను అదే చెప్తున్నాను కదా మామ సత్యమని మామ తాత ఉన్నారు కదా ఆయన.
ఆ! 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 అవును.
అమ్మ మీరు బాగానే ఉన్నారు, మీరు మదర్ క్యారెక్టర్స్ చేయొచ్చు కదా, పిల్లలు ఇప్పుడు ఇప్పుడే రారు కదా, ఏదో డ్యాన్స్లు నేర్చుకుంటున్నారు, అబ్బాయి డ్యాన్స్ నేర్చుకుంటున్నాడు వాడు కూడా, మీరు ఖాళీగానే ఉన్నారు కదా, మీరు వెయ్యండి, మదర్ క్యారెక్టర్స్ వస్తాయి మీకు వెళ్తే
ఆ! హ్మ్.
ఉమ్.
అన్నప్పుడు నాకు తెలిసిన వాళ్ళ ద్వారా నా విజయ్ బాపినీడు గారిని కలిసా ఫస్ట్ ఫస్ట్.
ఓ, విజయ్ బాపినీడు గారా? ఓకే. ఉమ్.
విజయ్ బాపినీడు గారి సినిమాలే చేశాను నేను మూడో ఎన్నో వరుసగా.
ఉమ్.
ఆయనది చేస్తున్నప్పుడు ఇది అక్కడ చూశారు సత్యనారాయణ గారు నన్ను, దొంగ కోళ్ళు.
ఆహా, దొంగ కోళ్ళు.
ఆ, దొంగ కోళ్ళు షూటింగ్ లో వైజాగ్ లో చూశారు.
ఓకే, ఓకే. ఉమ్.
ఆ టైంలో సూత్రధారులు రెడీ అవుతుంది, సూత్రధారుల సినిమా
ఉమ్. రమ్యకృష్ణ గారి డెబ్యూ.
ఆ, రెడీ అవుతుంటే అప్పుడు ఒక రిచ్ మదర్ కావాలి. ఇప్పుడు ఎప్పుడు ఆయన ఒక మదర్ అంటే మన డబ్బింగ్ జానకి గారే ఉంటారు ఎక్కువ పిక్చర్స్ లో, ఆయన సినిమాల్లో.
ఓకే. అవును, అవును, ఆ,
ఒక రిచ్ గా ఉండాలి, జమీందారిని జమీందారినిగా ఉండాలి కదా, ఒక రిచ్ మదర్ కావాలి అంటేను మా మా ఊరేనండి గుడివాడే, మా ఊరు మీ ఊరు ఒకటి అన్నాడు, మీరు తెనాలి మా తెనాలి అంటూ మాట్లాడేవారు, ఆయనది గుడివాడే కదా.
ఆ. ఆ.
అలా మా ఊరేనండి ఉంది, విజయ్ దుర్గ అని వచ్చింది ఒక ఆవిడ, కావాలంటే చూడండి మీరు, రిచ్గానే ఉంటది అని చెప్పారంట.
ఉమ్, ఉమ్. ఓకే.
చెప్పేశారు, మనకు తెలియదు.
ఉమ్,
ఒకసారి ఆయన కేకే నగర్లో ఉన్నాం మేము, కేకే నగర్ ఉంటే ఇంటి ముందుకు వచ్చేసారు కారు వేసుకుని.
ఉమ్, ఉమ్,
అక్కడ మేనేజర్ వచ్చాడు నా దగ్గరికి, లోపలికి ఇంట్లోకి, ఆ గుమ్మంలో నుంచున్నాడు.
ఉమ్,
ఏంటంటే సత్యనారాయణ గారు వచ్చారు మేడం.
ఉమ్.
సత్యనారాయణ, ఏ సత్యనారాయణ గారు, మన ఆర్టిస్ట్ సత్యనారాయణ గారు వచ్చారు. సత్యనారాయణ గారు వచ్చారా అని గబగబ వెళ్తే ఆయన కారులో కూర్చున్నారు.
ఆ. ఆ,
అమ్మో సార్ ఏంటి సార్ ఇటు వచ్చారు, ఏంటి సార్ అంటే రండి సార్ అని, "ఆ, అక్కర్లే అక్కర్లా పర్వాలేదు అని కూర్చున్నారు కారులోనే.
ఆ, ఆ.
కూర్చుని నేను దుర్గా నీకోసం నేను ఉమ్, విశ్వనాథ్ గారికి చెప్పాను, ఒక రిచ్ మదర్ కావాలన్నారు, అందుకని నీ పేరు చెప్పాను, పలానా సవేరా హోటల్లో తీశారు.
ఆ, ఉమ్.
అసలు మె- మెడ్రాస్లో సవేరా హోటల్ అని పెద్ద ఫేమస్, ఆ సవేరా హోటల్లో తీశారు ఈ సినిమా.
అవును, చాలా ఫేమస్ కదా. ఆ,
సవేరా హోటల్ ఉంది పలానా చోట, నువ్వు పొద్దున్నే వెళ్తావు ఆటోలో వెళ్ళిపోయి సవేరా హోటల్కి వెళ్ళి అడిగితే విశ్వనాథ్ గారు రూమ్ అయినా చెప్తారు నీకు, ఎల్లు రేపు కలువు అన్నారు.
ఉమ్, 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 ఉమ్.
కలిశాను వెళ్ళి అలాగే వెళ్ళాను.
ఏమన్నారు విశ్వనాథ్ గారు ఫస్ట్?
ఆ, ఏ- ఏ- మామూలు నా- ఎప్పుడు నేను ఏ క్రేప్ చీరలు లాంటివి కట్టేదాన్ని, సిల్క్గా ఉంటాయి కదా, అదేదో రెడ్ శారీ కట్టి ఇంత బాగా జడ ఒకటి నాకు, అది వేసుకుని ఇలాగే కళ్ళజోడు పెట్టుకుని వెళ్ళాను ఆయన దగ్గరికి.
ఆ, అవునవును. ఆ, ఆ, ఆ. మంచి టాప్ హీరోయిన్ లా కనపడి ఉంటారు.
చూశారు, చూశారు.
ఆ.
చూసి ఆ గురుదేవ్ గారు, గురు గురుపాదం గారు, గురుదేవ్ గారు ఒక ఆయన ఉంటారు, ఆయన అసిస్టెంట్ డైరెక్టర్, ఆయన చెప్పి ఆవిడకి డేట్స్ ఇచ్చి పంపించండి అన్నారు.
ఓ, చూడగానే ఆ,
అంటే ఇంకేం చెప్పలే, ఆవిడకి డేట్స్ ఇచ్చి పంపించను అన్నారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.